హైదరాబాద్లోని మల్కాజిగిరిలో అనసూయ అనే ఎనభై రెండేళ్ల పెద్దావిడ రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. తన కుమారుడు మోహన్ శ్రీనివాస్తో కలిసి నివాసం ఉంటుంది. అయితే అనసూయ వృద్ధాప్యంతో కొన్ని నెలలుగా మంచానికే పరిమితమైంది. సోదరి గృహప్రవేశం ఉండటంతో ఫిబ్రవరి ఏడున శ్రీనివాస్ తన కుటుంబంతో కలిసి బెంగళూరు వెళ్లారు. తల్లిని చూసుకునేందుకు ఒక కేర్ టేకర్ను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఫిబ్రవరి పదకొండున తెల్లవారుజామున హైదరాబాద్కు తిరిగి వచ్చేందుకు శ్రీనివాస్ ఏర్పాట్లు చేసుకున్నారు. ఇంతలో వారింట్లో అద్దెకు ఉంటున్న సంతోష్ అనే వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని శ్రీనివాస్కు చెప్పడంతో ఆయన వెంటనే పోలీసులకు, ఫైర్ సిబ్బందికి విషయం తెలియజేశారు. అనసూయ గదిలో పొగలు రావడంతో పాటు ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరుసటి రోజే ఆమె మరణించింది. అనసూయ మరణానికి ఖచ్చితంగా కారణం తెలుసుకోవడానికి పోస్టుమార్టం నివేదికం కోసం ఎదురు చూస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే మస్కిటో కాయిల్ నిప్పురవ్వలు పరుపుపై పడడంతో దాని నుంచి పొగలు రావడం, దానిని పీల్చడం వల్ల ఊపిరాడక ఆమె చనిపోయినట్లు భావిస్తున్నారు. అనసూయ శరీరంపై ఎటువంటి కారణ గాయాలు లేవని, కేవలం పొగ కారణంగానే చనిపోయి ఉండవచ్చని పోలీసులు తెలిపారు.